హాయ్ హలో అండి అందరికీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కమ్మటి తాలింపు పెసరపప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది, మంచి ప్రోటీన్ ఉన్న రెసిపీ అండి. చాలా బాగా నచ్చింది పిల్లలకి, పెద్దలకి, అందరికీ. శరీరానికి ఎంతగానో చలవ చేస్తుందండి. ఈ రెసిపీ యొక్క ఫుల్ ప్రాసెస్ అనేది డీటెయిల్గా చూపిస్తానండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. తాలింపు పప్పు శరీరంలోని వేడిని తీసేసి శరీరాన్ని చల్లబరిచి పిల్లలకు పెద్దలకు అందరికీ ఎంతగానో నచ్చి సులభంగా అయిపోయే పద్ధతిలో ఉంటుంది ఈ తాలింపు పప్పు ప్రాసెస్ అనేది. అలాగే ఈ పప్పు కోసం ఎటువంటి కుక్కరు అవసరం లేదండి, మామూలు ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. ఈ తాలింపు పప్పు యొక్క ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ మీరు కూడా చూసేయండి. కప్పు పెసరపప్పును తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగేసుకొని 15 నిమిషాలు ఇలా వాటర్లో పెట్టి నానబెట్టేసుకోవాలండి. టమాటా ముక్కలు అలాగే వెల్లుల్లిని తీసుకొని క్రష్ చేసుకోవాలి. మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ఇంగువ. ఈ పప్పులో ఇంగువ వాడతారండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే ఆవాలు, జీలకర్ర, చింతపండు, పసుపు, ఉప్పు, కారం. ఇంతే అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ టేస్టీ ప్రాసెస్లో చూపిస్తాండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ పూరీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రాసెస్ చూసేయండి. ప్యాన్ పెట్టేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసి చిటపట చిటపట అననివ్వండి. ఆవాలు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆవాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు జీలకర్రని యాడ్ చేసుకుందామండి. ఈ పప్పు కోసం జీలకర్రని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యూజ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిపోయాక ఎండుమిర్చి, వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. వెల్లుల్లిని ఎండుమిర్చిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కాసింత కరివేపాకుని యాడ్ చేసుకుందామండి. కరివేపాకు ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇంగువ యాడ్ చేసుకుందామండి. మంచిగా వేగుతుంది కదా, ఇప్పుడు ఉల్లి ముక్కల్ని యాడ్ చేసుకుందాం. చీల్చి పెట్టేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందామండి. మొత్తాన్ని చక్కగా కలుపుతూ 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తాలింపు అంతా మంచిగా వేగాలండి, అప్పుడే ఈ పప్పుకి కమ్మని రుచి వస్తుందండి. చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనము పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందామండి. టమాటా ముక్కల్ని యాడ్ చేసి చక్కగా టమాటా మగ్గేంత వరకు మంచిగా కుక్ చేసుకోండి సిమ్లో పెట్టి. టమాటా మగ్గిపోయాక మనము మిగతా ప్రాసెస్ చూసేద్దాం. టమాటా చూడండి చక్కగా మెత్తబడిపోయిందండి. ఇంతవరకు మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు మనం పప్పుని యాడ్ చేద్దామండి. పప్పును కూడా యాడ్ చేసి 2 నిమిషాలు పప్పును కూడా చక్కగా ఫ్రై చేసుకుందామండి ఈ ఆయిల్లో. ఇలా పప్పు వేసి చక్కగా కలిపేసుకోండి. కలిపేసి ఒక 2 నిమిషాలు వేయించండి.
పప్పు చూసారా, మంచిగా కలర్ఫుల్గా చక్కగా కుక్ అవుతుంది కదా. ఈ టైంలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసి పప్పుని మరొక నిమిషం చక్కగా ఇలా కలిపేసుకుందామండి. ఈ తాలింపు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ తాలింపు పప్పు ఈ యొక్క తాలింపులో పప్పు అనేది 2 నిమిషాలు కుక్ అవ్వాలండి. అప్పుడే ఈ పప్పుకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ పప్పుని ఎండాకాలంలో చాలా ఎక్కువగా చేస్తుంటారండి, శరీరాన్ని చల్లబరుస్తుందని. చాలా బాగుంటుంది, మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఈ పప్పులో. ఇలా చక్కగా కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు మనం కారం యాడ్ చేద్దామండి. మీ టేస్ట్కి సరిపడా. నేనైతే 2 మిర్చి యాడ్ చేశానండి. దాన్ని బట్టి ఒక హాఫ్ టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నానండి. సరిపడా కారాన్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా కారం కూడా పప్పులో ఫ్రై అవ్వనివ్వండి. పప్పు చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా పప్పుని నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటరే పడేయకూడదండి, ఆ వాటర్నే వేసుకోవాలి. మనం పప్పు నానబెట్టాం కాబట్టి అందులో విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయండి. ఆ వాటర్ వేస్తేనే రుచిగా ఉంటుంది పప్పు అనేది. ఆ పప్పు నానబెట్టుకున్న వాటర్ అన్నీ చక్కగా ఇందులో వేసేయండి. వేసేసి చక్కగా కలిపేసి ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసేసుకోండి. చక్కగా మంచిగా కుక్ అవ్వనివ్వండి. మూత పెట్టిన అవసరం లేదండి, పొంగిపోతుంది. ఇలా కుక్ చేసేయండి. పప్పు ఇలా కుక్ అవుతున్నప్పుడు ఈ పైన తేటను తీసేసేయాలండి, ఇది మంచిది కాదు. ఇది ఇలా పక్కకు తీసేసుకోండి. ఇలా తేటంతా పక్కకు తీసేసి పప్పును చక్కగా ఉడికించండి. ఇలా తీసేసేయండి. తీసేసి పక్కన పెట్టేసుకోండి. పప్పు చక్కగా కుక్ అవుతుంది కదండి. మరొక పక్క మనం ముందుగానే చింతపండుని నానబెట్టేసి పెట్టుకున్నాం కదండి. ఇలా రసాన్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి, చింతపండు రసాన్ని. ఈ చింతపండు రసాన్ని మనం పప్పులో వేసేద్దామండి. చిట్టి పులుపు వేయడం వల్ల, చిరు పులుపు వేయడం వల్ల పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా పప్పు మంచిగా దగ్గర పడే విధంగా కుక్ అయ్యే విధంగా చక్కగా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసేసుకోండి. చూడండి, మన పప్పు అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చూడ్డానికి తినడానికి కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీరని చల్లేద్దాం పైనుంచి. కొత్తిమీర వేసేసి ఒక నిమిషం పాటు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసేద్దాము. సర్వ్ చేసి మీకు ఎలా ఉందో చూపిస్తాం. చూస్తున్నారు కదండి, మన తాలింపు పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇలా రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుందండి. కమ్మగా ఉంటుంది కదా రుచి, అలా ఉంటుంది. కమ్మటి రుచితో చక్కగా అయిపోతుందండి పప్పు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.